అండి, welcome back. ఈ వీడియోలో అండి టూ కట్ శారీస్ అయితే షేర్ చేస్తున్నాను. నేను షార్ట్ వీడియో పెడితే చాలామంది అడిగారు. సో ఇది బ్రాసో వస్తుందండి, రెండు ముక్కలు చీరలు ఇవన్నీ. సెంటర్ జాయింట్ వస్తాయి, మీకు జాయింట్ అక్కడ కనిపించదు. సెంటర్ జాయింట్లో మనం సేల్ చేస్తాం కదా. ఇది పైన వైపు బార్డర్ ఇలా వస్తుంది. శారీ మొత్తం ఇలా కింద వైపు ఇలా బార్డర్ అయితే వచ్చేస్తుందండి. 300 free shipping. ఇది వచ్చేటప్పటికి మనకి ప్లెయిన్ ఇచ్చేసారు, కాంబినేషను మ్యాటి ప్రింట్ లాగా ప్రింట్ వచ్చింది. బాగుంది శారీ, ఇది కూడా బాగుందండి. జస్ట్ 250 పడుతుంది. 250 ఏవైనా సరే రెండు తీసుకోవాలండి, ఫ్రీ షిప్పింగ్ అయితే లేదు. ఇది కూడా 250 పడుతుంది శారీ ప్రైస్, 250. షిప్పింగ్ లేదండి, ఫ్రీ షిప్పింగ్ లేదు, షిప్పింగ్ ఎక్స్ట్రా పే చేయాలి. ఇది కూడా 250, షిప్పింగ్ ఎక్స్ట్రా పే చేయాలి. అండ్ ఎనీ టూ తీసుకోవాలి, సింగిల్ శారీ కొరియర్ లేదండి. ఇది మనకి జార్జెట్ వస్తుందండి, 280 పడుతుంది. ఇది కూడా 250, ఫ్యాన్సీ లెనిన్. ఇది కూడా షిఫాన్ అండి, 250. టూ కట్ శారీస్ ఇవన్నీ. ఇది 300 పడుతుందండి. ఇదేంటంటే ఇది కలంకారీ పళ్ళు వచ్చింది. కొన్నిటికి మన బ్లౌజులు వస్తాయి, వచ్చిందో రాదో తెలియదు. కలంకారీ పళ్ళు అయితే వచ్చిందండి దీనికి, 300 పడుతుంది. ఇవి ఫుల్ శారీస్ కూడా అమ్మాం మనం. టూ కట్ శారీస్ ఇవన్నీ. ఇది చూడండి, సాటిన్ బార్డరు భలే ఉంది, డిజిటల్ ప్రింట్, 300 పడుతుంది. అన్ని టూ కట్ శారీస్ అండి, సెంటర్ జాయింట్ వస్తాయి. ఇది కూడా చూడండి, ప్లెయిన్ వస్తుంది, మంచి షిఫాన్ జార్జెట్, ఎంత బాగుందో ఫ్యాబ్రిక్. 250 అంతే. ఇది కూడా 250, 250. రన్నింగ్లో బ్లౌజ్ అండి, కొన్నిటికి వస్తాయి కొన్నిటికి రావు. ఇదిగోండి ఇట్లా రన్నింగ్లో బ్లౌజులు వస్తాయి. అవి కూడా ఎక్కడన్నా ఒకటి అరా మాత్రం రావు, రాకపోయినా మనం ఏం చేయలేం. ఇదిగోండి 300 పడుతుంది. ఇది మొత్తం ఆల్ ఓవర్ అండి ప్రింట్. యా, శారీ అంతా కూడా ఆల్ ఓవర్ వస్తుంది, 300. నెక్స్ట్ ఇది మన గ్లాస్ బ్రాసో శారీస్ అండి, 500 ఫ్రీ షిప్పింగ్. 500కి ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తానండి, ఎందుకంటే అది మన 600 అమ్మేది, 500 ఫ్రీ షిప్పింగ్, 250. ఇది కూడా మనకి బేలాలో వస్తుందండి, బ్రాసో స్టైలు, 300 పడుతుంది. ఒక్క 500, 500 పైన చెప్పిన దానికి ఫ్రీ షిప్పింగ్ అండి, మిగతావన్నీ షిప్పింగ్ ఎక్స్ట్రా పే చేయాలి. ఇది కూడా 300 పడుతుంది, 250 Shifon material, 250 only. ఇది కూడా 300, కలంకారీ పళ్ళు వచ్చింది, యాష్ కలర్ కాంబినేషన్, హెవీ వస్తుంది సారీ, 300. ఇది కూడా చూడండి, సీక్వెన్స్ ఎంత బాగుందో, 280 పడుతుంది. జార్జెట్ అండి, మెటీరియల్ జార్జెట్ వస్తుంది క్లాత్. ఇది కూడా బ్రాసో 250. ఇది కూడా గ్లాస్ బ్రాసో అండి, 500. ఇది కూడా ఫాయిల్ ప్రింటెడ్ వస్తుందండి, 300 పడుతుంది. పింక్ కలర్. ఇదేంటి శారీ కాదు, శారీ కాదు. ఇది గ్లాస్ బ్రాసో అండి, 350. బ్లౌజ్ కూడా ఉంది. ఇది గ్లాస్ బ్రాసో అండి, మొత్తం ఆల్ ఓవర్ వచ్చింది, 550 ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా 500 ఫ్రీ షిప్పింగ్ అండి.
ఇది కూడా 550 free shipping. Glass brasso రెండు ముక్కల చీరలు 599 ఫ్రీ షిప్పింగ్. క్లాత్ చూడండి, జార్జెట్ ఎంత బాగుందో. 599 free shipping. ఇది కూడా 500 అండి. మొత్తం ఆల్ ఓవర్ వచ్చింది బుటీ స్టైల్. మీరు బ్లౌజ్ లాగా తీసుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్ ఏదైనా ట్రై చేయొచ్చు. 280 పడుతుందండి ఇది, 280. ఇది కూడా బ్రాసో స్టైలే, 350 పడుతుంది. ఇది కూడా అంతే, 350 పడుతుందండి. పీచ్ కలర్ లాగా వస్తుంది కలరు, మొత్తం బ్రాసో స్టైల్. ఇది కూడా గ్లాస్ బ్రాసో అండి, 550 ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా అంతే, 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది కూడా 550 ఫ్రీ షిప్పింగ్ గ్లాస్ బ్రాసోలో. ఇవన్నీ 550 ఫ్రీ షిప్పింగ్ అండి గ్లాస్ బ్రాసోలో. Thank you. నచ్చితే కనుక ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. 550 వాటికి అన్నిటికీ సింగిల్ శారీ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాము. 250లో ఇవి మాత్రం మీరు మినిమం 2 తీసుకోవాలి, షిప్పింగ్ ఎక్స్ట్రా పే చేయాలి. Thank you.